Welcome to our channel Pulapantula Ramamurthy world teacher. అవధూతల తిట్లే దీవెనలు ప్రమోదం, పొగడ్తలే ప్రమాదం. సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అరుణాచలం అగ్నిలింగం, అనిలాచలం వాయులింగం, కమఠాచలం రామలింగం, అరుణాచలం తిరునా తిరువన్నామలై, అనిలాచలం శ్రీకాళహస్తి, కమఠాచలం వినుకొండ అనటంలో సందేహమే లేదు. నాటి అరుణాచల మహర్షి రమణ మహర్షే నేటి అనిలాచల మహర్షి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నాటి లలితా పరాభట్టారిక శ్రీ రాజరాజేశ్వరే నేటి జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయ మహాదేవి. శ్రీకాళహస్తిలో నిరంతరం ఎనిమిది మంది అవధూతలు తిరుగాడుతూ ఉంటారు. వాళ్ళల్లో ఒకరు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. వీరి మొట్టమొదటి గురువు అవధూత వీరయ్య గారు. వారి గురువు శంభు గురుస్వామి. ఆయన గురువు ఈశ్వరమ్మ. ఆమె గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అది వారి గురు పరంపర. ఆ వీరయ్య గారే ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క గురువు. కాబట్టి పూర్వజన్మ సుకృతం మంత్రబలం వల్ల ఈరోజు విశ్వగురువు అయ్యారు సుబ్రహ్మణ్యులు. ఒకసారి ఆయన శ్రీకాళహస్తి వెళ్ళి దర్శించండి. సద్గురు సుబ్రహ్మణ్యం గారి తాతగారు ఉన్నారు ఒక ఆయన. వాళ్ళకి సంతానం కలగలే. ఎవరో అవధూత చెప్పారు, మొట్టమొదటి పుట్టినటువంటి బిడ్డని ఒక సన్యాసికి దత్తి ఇచ్చి తీసుకోండి, సంతానం నిలబడుతుంది అని చెప్పారట. ఆ అవధూత యొక్క వాక్శుద్ధి ప్రభావం చేత కొంతకాలానికి ఒక శిశువు జన్మించాడు. పేరు పెట్టాలి అనుకునే లోపే హిమాలయ పర్వతాల నుండి ఒక సన్యాసి వచ్చాడు. ఆయనకిచ్చారు. ఇంకంతే, హిమాలయ పర్వతాలు తీసుకుపోయాడు ఆ పసిబిడ్డని. అప్పటి హిమాలయ పర్వతాల తపస్సిద్ధిని మొత్తం కూడా శక్తులన్నీ కూడా నేర్పి చిట్ట చివరిలో ఆయన ఆ హిమాలయ యోగి అవతారాన్ని చాలించేటప్పుడు ఈ పిల్లవాడి చేతిలో రుద్రాక్షమాల, కమండలం, కాషాయ బట్టలు ఇచ్చి, ఇది నా ఆస్తి, ఇదే నీకు ఆస్తి అని శివైక్యత చెందాడట ఆయన హిమాలయ యోగి.
చూడండి, ఆ పిల్లవాడికి ఎవ్వరూ పేరు పెట్టలే. తర్వాత వాళ్ళ సంతానం కలిగింది, అది వేరు. హిమాలయ తాతగానే ప్రసిద్ధి చెందాడు. నామరూపాలు లేనటువంటి నాకు నామరూపాలు అవసరం లేదు అన్నాడు. ఆయన గురించి ఎవరో ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తే ఇంటికెళ్ళి చించేసి అవతల పారేశాడు. నామరూపం లేనటువంటి నాకు నామరూపాలు ఉండకూడదు, అవి ఉంటే ముక్తి అనేటువంటిది ఉండదు అని. అటువంటి తపశ్శక్తి కలిగినటువంటి హిమాలయ యోగి ఈయనకు తాతగారు. అది వీళ్ళ యొక్క గురు పరంపర అనేటువంటిది. చిట్ట చివరికి ఆ పిల్లవాడు హిమాలయ తాతగానే వ్యవహరించబడ్డాడు. మంచి డ్రింకర్, నాటుసారా తాగేటువంటి వాడు, ఎక్కడో ఉన్నటువంటి మురికి వాడలలో ఉండేటువంటి వాళ్ళతోటి స్నేహం చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆహారాన్ని తినేటువంటి వాడు ఆయన హిమాలయ తాత. నూట ఇరవై సంవత్సరాలు జీవించాడు. ఆయన వస్తుంటేనే దుర్వాసన, అందరూ కూడా దూరంగా వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. అటువంటి హిమాలయ యోగి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారికి తాత. ఈయన మంత్రోపదేశం చేస్తాను అంటే నీ మంత్రోపదేశం నాకు అవసరం లేదు, నీ ఆశీస్సులుంటే చాలు అన్నటువంటి వాడు సద్గురు సుబ్రహ్మణ్యం. అవి ఎప్పుడూ ఉంటాయి అని చెప్పాడు. ఆయన నూట ఇరవై సంవత్సరాలు జీవించి ఇంకా చివరి దశలో నూట ఇరవయో సంవత్సరంలో శ్రీకాళహస్తిలో ఉండేటువంటి లల్లెమ్మ అనేటువంటి ఒక ఆమె ఇంటి ముందు అరుగు మీద పడుకోనున్నాడు. ఆమంది, ఈ ముసలాయన పక్కా తాగుబోతొచ్చి మా గురువు గారిని కూడా జడగొడుతున్నాడు, తాగుబోతుగా మారుస్తున్నాడు, కాబట్టి ఆ ఇంటి అరుగు మీద పడుకోపోతే ఇంట్లో వచ్చి చాప మీద పడుకోవచ్చు కదా అనండి. ఇంక వెంటనే ఆయన ఆ మాట విన్నాడు. వీని వెంటనే సుబ్రహ్మణ్యంగా పిలిచి చెప్పారు, సుబ్రహ్మణ్యం నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఒక మంచి పరుపు ఒకటి తీసుకురా అని చెప్పాడు. ఇప్పుడంటే రెడీమేడ్ పరుపులు ఆ కాలంలో లేవు కదా. ఎక్కువగా డబ్బులు ఇచ్చినా తీసుకొచ్చాడు. రెండు రోజుల్లో తయారు చేసి తీసుకొచ్చారు. ఆ పరుపు ఇంటికి వచ్చినటువంటి మహత్యం. ఇంటి ఇంట్లో పరుపు వేశారు, ఈయన వచ్చాడు, ఆ పరుపుకి మీద కూడా పడుకోలే, పక్కన పడుకున్నాడు, శివైక్యత చెందాడు. ఆ ఇల్లే ఈరోజు మహాక్షేత్రంగా మారిపోయింది. అటువంటి వాడు హిమాలయ యోగి. ఆయన ఒక శ్రీకాళహస్తి కొత్తపేటలో పెరుమాళ్ళు అనేటువంటి అతని టీ కొట్టు పెట్టుకొని జీవించేవాడు. పాపం ఎంతో టీ అద్భుతంగా చేసేటువంటి వాడు, పులి పొంగనాలు కూడా వేసి జీవించేటువంటి వాడు. శ్రీకాళహస్తి టౌన్లో ఉండే అందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఉదయం తెల్లవారుజామున నుండే టీలు తాగేవారట. వాళ్ళతో పాటు ఈయన కూడా వచ్చేవాడు. హిమాలయ యోగి, హిమాలయ తాత, పేరే హిమాలయ తాత అయిపోయింది చిట్ట చివరికి.
వచ్చి అసలు ఆ పెరుమాళ్ళు అంటేనే ఆ వీధిలో ఉండే అందరికి కూడా భయం. పెద్ద గొంతు గట్టిగా అరుస్తుంటాడు అనమాట. ఆయన దగ్గర ఎవరు కూడా మాట్లాడరు. అటువంటి వాడిని ఒకరోజు టీ సరిగ్గా లేదని తిట్టడం మొదలుపెట్టాడు ఈయన. దేవుళ్ళని అందరినీ కూడా భయంకరంగా తిడతాడు. పిచ్చి పిచ్చినా కొడుకులందరూ దేవుళ్ళైతే అసలు దేవుడు ఏం కావాలి అనేవాట. ఒకసారి ఒకసారి ఒక మఠాధిపతి పల్లకీలో ఊరేగుతుంటే, ఏం స్వామి నువ్వేం కాటికి పోతున్నావా అన్నట ఈయన ఆయన్ని. ఆయన అందరూ వచ్చి ఆయన కొట్టబోయారు. అప్పుడు ఆ పల్లకీలో ఉన్నటువంటి స్వామీజీ చెప్పాడు, ఆయన అన్నది కూడా నిజమే అని. అది జరిగిన రెండు రోజుల్లో నిజంగానే కాటికి వెళ్ళిపోయాడు. అటువంటి వాక్శుద్ధి కలిగినటువంటి వాళ్ళకి అలవాట్లుంటాయి. అవి వాళ్ళు ఉండి ఉండి వాళ్ళ మహిమలు చూపిస్తారు. అందువల్ల మన దృష్టిలో దురలవాట్లే కానీ అవి వాళ్ళ దృష్టిలో కానే కావు. అవి వాటి వల్లనే వాళ్ళ యొక్క వాక్శుద్ధి అనేటువంటిది ఉంటుందని ఈయన ఈయన తార్కాణం. ఈ టీ కొట్టు పెరుమాళ్ళని భయంకరంగా రోజు తిడుతూ ఉంటే ఆయన బాధపడేవాడు. మన సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వచ్చి అనేవాడు, నేనంటే అందరికీ భయం, అందరూ భయపడేటువంటి వాళ్ళు, వాళ్ళెదురుకుని నన్ను ప్రతిరోజు కూడా బూతులు తిడుతున్నాడు తాతగారు అని చెప్తే, అప్పుడు మన గురువు గారు సుబ్రహ్మణ్యం గారు అన్నారట. ఏమన్నారు తెలుసా? తిట్లన్నీ కూడా దీవెనలే, ఎప్పుడైనా కానీ నిన్ను ఆయన పొగిడితే చెప్పు, నీకు తాయెత్తు కడతాను. ఈయన సుబ్రహ్మణ్యం గారు తాయెత్తులు చిన్నపిల్లలకి ఇటువంటి చేసేటువంటి వాడు అనమాట. మంత్రబలం ఉంది ఆయన దగ్గర అని అన్నాడు. కాబట్టి ఆయన యొక్క తిట్లే నీకు దీవెనలు, పొగిడినట్లయితే నీకు ప్రమాదం అని చెప్పాడు. అది జరిగినటువంటి కొంతకాలానికి ఈ పెరుమాళ్ళు అనేటువంటి అనాయాస మరణం, ఎటువంటి ఆయాసం అనేటువంటిది లేకుండా సుఖ సుఖంగా అయాచిత జీవనం, ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా పది మందికి దాన ధర్మాలు చేస్తూ అయాచిత మర అనా అయాచిత జీవనం, అనాయాస మరణాన్ని పొందినటువంటి వాడు ఆ పెరుమాళ్ళు. కాబట్టి అవధూతల యొక్క తిట్లన్నీ కూడా దీవెనలే. పొరపాటున వాళ్ళు పొగిడారంటే మాత్రం అది జీవితానికి ప్రమాదమే అని సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel.